హాయ్, హలో, నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి పట్టణంలోని రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మెట్పల్లి సీఐ నిరంజన్ రెడ్డిని బుధవారం సన్మానించారు. ఇటీవల ఇండియన్ పోలీస్ మెడల్కు ఎంపిక కావడం పట్ల అభినందనలు తెలిపారు. సమాజంలో గురువుల పాత్ర వెలకట్టలేనిదని మెట్పల్లి సీఐ నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. అనంతరం సీఐ మాట్లాడుతూ, తాను ఈ ఉన్నతమైన స్థాయిలో ఉన్నానంటే, ప్రతిష్టాత్మకమైన అవార్డు అందుకున్నానంటే దానికి ఎంతో మంది మీలాంటి గురువులే కారణమన్నారు. ఈ సన్మాన కార్యక్రమం తనకు ఎంతో సంతోషాన్ని కలిగించిందన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
నమస్కరిస్తున్నాను. ఇక్కడ ఒకరు ఇద్దరు కాదు, నేను ఎవరి పేర్లు చెప్పాలన్నా మీ అందరి పేర్లు తెలియవు కాబట్టి ఇక్కడున్న నా తండ్రి గురువులందరికీ మరొకసారి మీకు సవినయంగా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మీరు ఇంత పెద్దవాళ్ళు నన్ను ఇక్కడికి పిలిచి సన్మానిస్తుంటే నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నాకు ఈరోజు మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే, ఈ స్థాయికి నేను ఎదిగిందంటే దానికి కారణం ఈ గురువులే అనే విషయం నేను మర్చిపోను నా జీవితంలో. నేను ఈరోజు ముఖ్యమంత్రితో కానీ, గవర్నర్తో కానీ, రాష్ట్రపతితో కానీ, ప్రధానమంత్రితో కానీ, ఎవరితోనైనా అవార్డు తీసుకుంటో కావచ్చు, కానీ నాకు ఈరోజు మీ అందరినీ పిలిచినందుకు, మీ అందరితో తీసుకున్నంత నాకు సంతోషం అప్పుడు కూడా కలగదు కావచ్చు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నాకు ఇచ్చే అవార్డు ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, రాష్ట్రపతి కానీ, డీజీపీ కానీ, రాష్ట్రపతి కానీ, ఇంకా ఎంత పెద్ద ముఖ్యులైనా వారందరూ కూడా మీ గురువుల దగ్గర పాఠాలు నేర్చుకున్న వారే అనే విషయం నేను నా జీవితంలో కూడా మర్చిపోను. ఈరోజు నేను నిన్న కొంతమంది వచ్చారు గురువులు నా దగ్గరికి. ఈరోజు నేను పోలీసు ఉద్యోగానికి రావడానికి కారణం, నేను ఫస్ట్ అనుకున్న అయితే టీచర్ కావాలి, లేకపోతే పోలీసు కావాలి. ఒకటి మొదట టీచర్, టీచర్ అంటే గురువు. గురువు దగ్గర పాఠాలు నేర్చుకున్న వ్యక్తులే ఈ ప్రపంచ దేశాధినేతలు అవుతున్నారు. కాబట్టి.